MEDCHal మున్సిపల్ పరిధిలో నలభై నాలుగు కోట్ల నిధులతో అభివృద్ధి కార్యక్రమాలకు ప్రభుత్వ chief whip Patnam Mahender Reddy, Malkajgiri M P Etela Rajender, M L A Chamakura మల్లారెడ్డిలు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. ఈ సందర్భంగా మహేందర్ రెడ్డి మాట్లాడుతూ MEDCHal మున్సిపాలిటీలో మంచినీటి ఇబ్బందులు తొలగించేందుకు ముప్పై ఎనిమిది కోట్ల అమృత్ పథకం నిధులతో ఐదు మంచినీటి ట్యాంకులు, ఆరు కోట్ల నిధులతో అంతర్గత సీసీ రోడ్లు, యూజీడీలు, ఇరవై ఐదు లక్షల నిధులతో తుమ్మ చెరువు కట్టకు కంచె ఏర్పాటు పనులు చేపడుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, MEDCHal జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ వజ్రేష్ యాదవ్, చైర్పర్సన్ మర్రి దీపికా నరసింహారెడ్డి, కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, నాయకులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వ పరంగా ఒక ఆరు కోట్లు, కేంద్ర ప్రభుత్వం మరి ముఖ్యంగా మోడీ గారు పట్టణాల అభివృద్ధి జరగాలి, పట్టణాలు వేగంగా విస్తరిస్తూ ఉన్నాయని పేరిట స్మార్ట్ సిటీ కావచ్చు, అమృత నగరాల పేరిట వేలాది కోట్ల రూపాయలు ఖర్చు పెడతారు. ఈరోజు ఈ MEDCHal పట్టణంలో ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలతో అమృత స్కీమ్ కింద తాగే నీళ్ళ కోసం వాటర్ ట్యాంకులు కావచ్చు, పైప్ లైన్లు కావచ్చు ఇవ్వడం శుభపరిణామం. ఇవాళ కేంద్ర ప్రభుత్వమైనా రాష్ట్ర ప్రభుత్వమైనా ఇవాళ ప్రజల సంక్షేమం కోసం, ప్రజల మేలు కోసం, ప్రజల సమస్యల పరిష్కారం కోసం కమిట్మెంట్తో పనిచేయాల్సిన ఉందని మనం చేస్తాను. ఈరోజు గౌరవనీయులు ఈ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కాకపోయినా మంత్రివర్యులు మాకు మహేందర్ రెడ్డి గారు మా మిత్రులు, అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు మల్లారెడ్డి గారు, నాయకులు భద్రేష్ యాదవ్ గారు, అన్న సుధీర్ రెడ్డి అన్నకు, మరి హరివర్ధన్ రెడ్డి గారికి, విక్రమ్ రెడ్డి గారికి, మా మున్సిపల్ చైర్మన్ గారికి, దీపిక గారు, అందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు.
మరి వాటర్కి సంబంధించినటువంటి ముప్పై ఎనిమిది కోట్లతోటి, అదేవిధంగా నలభై రెండు కోట్లు మున్సిపాలిటీలో కూడా పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటున్నాం. ఉదయాన్నే కూడా మహేశ్వరంలో చేసి ఇక్కడికి రావడం జరిగింది. మరి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మున్సిపాలిటీలకు స్పెషల్గా మరి డబ్బులు ఇవ్వడం కూడా జరిగింది. పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవడం జరుగుతున్నది. దీనికి మా లోకల్ ఉన్నటువంటి కార్పొరేటర్లు కానీ, కౌన్సిలర్స్ కానీ, మేయర్లు కానీ, చైర్మన్లు అంతా కూడా ఎలక్షన్లు ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ ఒకదాని ఒకటి చేసుకోనికే మంచి అవకాశం వచ్చింది. మరి దీంతో పాటు వ్యక్తిగతంగా మరి మన లబ్ధిదారులందరికీ కూడా పెద్ద ఎత్తున మరి ఏదైతే రైతులకు కానీ, మొన్న రంగారెడ్డి జిల్లా రివ్యూ పెట్టి మొత్తం తెలంగాణ అన్ని జిల్లాల్లో కూడా రివ్యూలు చేసుకొని మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అంతా కూడా పాల్గొని పెద్ద ఎత్తున లబ్ధిదారులకు ఏదైతే మాట ఇచ్చారో వాటిని కూడా మరి ఏదైతే గ్రామ గ్రామాల్లో రేషన్ కార్డులు కానీ, అదేవిధంగా మరి రైతులకు కూడా ఎకరాకు ఆరు వేలు ఇచ్చే కార్యక్రమం కూడా ఇరవై ఆరు వరకు ఇరవై ఆరు తేదీలోపు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. అటు లబ్ధిదారులతో పాటు ఇటు అభివృద్ధి పరంగా కూడా పెద్ద ఎత్తున మున్సిపాలిటీలు ఎప్పుడు లేని విధంగా నిధులు రావడం కూడా జరిగింది. ఈ వారం రోజుల్లో అన్ని కూడా అన్ని మున్సిపాలిటీలు కూడా మరి పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమం చేపడుతుంది.